హలో అండి, welcome back to my channel. Chicken fry piece biryani ఇంట్లోనే సింపుల్గా tasty గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. మనకి ఈ రెసిపీలోకి ముందుగా కావాల్సింది మసాలా. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇవన్నీ తీసుకున్నాను. క్లియర్గా కనిపిస్తుంది కదా, లవంగాలు, ఇలైచి, దాల్చిన చెక్క ఇవన్నీ నేను మసాలాకి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మసాలా మనం ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ని నేను వాష్ చేసి అందులో ఉప్పు కొద్దిగా పసుపు వేసి కలిపి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి, మనకి biryani అంటేనే బ్రౌన్ ఆనియన్స్ కంపల్సరీ కదా, నేను ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అవి తీసేయాలండి. చూడండి కలర్ వచ్చింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే నేను రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా మనం ఆయిల్ ఎక్కువగా ఉంటే తీసేసుకోవాలి. అందులోనే గరం మసాలా స్పైసెస్, అలాగే biryani ఆకు, పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఇది రైస్లో మనం ప్లెయిన్గానే చేస్తాం కాబట్టి ఇందులో ఇవన్నీ యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అవి కొద్దిగా వేగిపోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేసుకొని తగినంత వాటర్ వేసుకోవాలి. మనం రైస్ ఎంత తీసుకుంటున్నామో దానికి సరిపడా వేసుకోవాలండి. రైస్ ఎక్కువసేపు నానబెట్టినా కూడా మనకి వాటర్ అనేది తక్కువ పడతాయి. ఇలా వాటర్ బాయిల్ అయ్యే టైంలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కొంచెం మసాలా వేసుకొని కొత్తిమీర పుదీనా వేసి మనము బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. రైస్ అంతా వేసేసి ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మనకి రైస్ ఉడికేలోపు చికెన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. రెండు ఒకేసారి కూడా చేయొచ్చండి. నేను అందుకనేసి వేరే స్టవ్ పైన రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఈ స్టవ్ పైన కడాయి పెట్టేసి చికెన్ ఫ్రైకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి అందులోకి ముందుగా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మధ్యలో మనం రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా చూస్తూ ఉండాలి. రెండు ఒకేసారి కంప్లీట్ అయితే బాగుంటుంది వేడివేడిగా ఉన్నప్పుడే. ఇంకా రైస్ కూడా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, అందులోకి చికెన్ అయితే యాడ్ చేసుకున్నాను. చికెన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో చికెన్లోంచి వచ్చే వాటర్తోని చికెన్ అయితే ఉడికించుకోవాలండి. ఈ వాటర్ అంతా దగ్గర పడిన తర్వాత అందులోకి నేను కొద్దిగా పసుపు అలాగే మనకి ఫ్రైకి రైస్కి సరిపడా కారం అయితే వేస్తున్నాను. ఎక్కువ స్పైసీనెస్ అవసరం లేదండి, మనం మసాలా కూడా వేస్తాం కదా, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము రైస్లో. ఇంకా సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే మనము biryani మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా అదొక one and half teaspoon వరకు వేసుకోవాలి. ఇవి వేసేసి కలిపేసుకోవాలి. ఇందులో వచ్చే వాటర్తోనే ఉడికించుకోవాలండి. మనం తర్వాత మళ్ళీ పెరుగు యాడ్ చేసుకుంటాము. చూడండి, ఇలా ఆయిల్లో మంచిగా ఉడికిపోయిన తర్వాత అందులోకి పెరుగు వేసుకుంటున్నాను. నేను ఒక చిన్న కప్ అంత పెరుగు అయితే యాడ్ చేశాను. పెరుగు వేసుకున్న తర్వాత అందులోకి మళ్ళీ వాటర్ ఫామ్ అవుతాయి. అప్పుడు మంచిగా ఉడికిపోతుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపి ఇప్పుడు వచ్చే వాటర్ అంతా డ్రై అయిపోయి చికెన్ అంతా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా వాటర్ అయితే అవసరం ఉండదండి, ఇందులోనే ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, స్మెల్ కూడా అదిరిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇలా రైస్ పైన మనము ఫ్రై చేసుకున్న చికెన్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. లేయర్స్ లాగా అయితే వేయొద్దండి, ఇది ఫ్రై చేసాం కదా, ఇలా వేసుకోవాలి. ఇలా అంతా వేసేసి మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు వదిలేసేయాలి. పైనుంచి నేను ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా వేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసాను. అందులో ఉన్నవన్నీ మసాలాలు రైస్కి పట్టుకుంటాయి కదా, అందుకనేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ Fry piece biryani నేను ఇంకోలా కూడా చేస్తానండి. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఒకసారి చూసేయండి. అది మొత్తం చికెన్ డీప్ ఫ్రైలో చేసి మళ్ళీ గ్రేవీ చేసుకొని చేయాలి, చాలా బాగుంటుంది. అది కూడా మా వారికి అలా చేస్తేనే ఇష్టం. అదేంటంటే సత్యబాబు biryani స్టైల్లో చేస్తాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమే ఉంటాయండి, కొంచెం చేసే ప్రాసెసే వేరేగా ఉంటుంది. లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. నచ్చిన వాళ్ళు అలా అయినా ట్రై చేయొచ్చు, ఇలా కూడా ట్రై చేయొచ్చు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.